కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు. దానికి ప్రత్యక్ష నిదర్శనం మహబూబ్ నగర్ హన్వాడ మండలానికి సంబంధించిన లింగనపల్లి గ్రామంలో ఒక పట్టుదలతో డాక్టరేట్ సంపాదించాడు. ఆ మనిషి ఎవరో కాదు, ఎల్లప్ప, కుమ్మరి ఎల్లప్ప. మామూలు వ్యక్తి కాస్త డాక్టర్ కుమ్మరి ఎల్లప్పగా మారాడు. ఆయన మాటల్లోనే తన ఎదుగుదల ఎలా సాధ్యపడిందో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. అన్న నమస్తేనా.
నమస్తే.
కృషి ఉంటే పట్టుదల అనేది ప్రత్యక్ష నిదర్శనం మీరు కనిపిస్తున్నారు. అసలు మీ బాల్యం ఎలా సాధించింది? మీరు ఈ డాక్టరేటు పొందాలని ఎక్కడి నుండి మీకు బీజాలు పడ్డాయి?
నేను ఈరోజు డాక్టరేట్ పొందిన అంటే దాని వెనుక చాలా కృషి ఉంది. చిన్నప్పుడు ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకున్నాను. ఇక్కడ వేపూరు జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో 10th class వరకు అయిపోయింది. మా ఊళ్ళోనే ప్రాథమిక స్కూలు 5వ తరగతి వరకు ఇక్కడే చదువుకున్నాను. మాకు స్కూల్ లెవెల్లో కానీ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో కానీ మా గురువులు అందరూ ప్రోత్సాహము మంచిగా ఇవ్వడం వల్ల నాకు తెలుగు అంటే బాగా అభిమానం ఏర్పడింది, అభిరుచి కలిగింది. ఇక్కడ మాకు అన్మయ్య సార్ ఉండేది, తెలుగు పండితులు. సార్ పద్యాలు పాడుతుంటే బాగా రాగయుక్తంగా పాడుతుంటే మాకు బాగా మంచిగా అనిపించేది అనమాట. కాబట్టి సార్ను చూసి మేము కూడా ఇట్లా అయితే బాగుంటుంది అనేది ఆ రోజులే మాకు ఒకటి కలిగింది.
అంటే ఈ పారమార్థికల్లో బీజాలు నీకు చిన్నప్పటి నుంచే ఈ పాటలు పాడడానికి అలవాటు ఉండేనా, లేకపోతే ఎవరైనా గురువులను చూడడం వల్ల నేను ఈ పారమార్థికల్లో పిహెచ్డి సాధించాలనే పట్టుదల చిన్నప్పటి నుంచే ఉంది?
అయితే నిజానికైతే మా ఇంట్లో అందరు కూడా ఆధ్యాత్మికంగానే ఉన్నారు. మా నాన్న భక్తి పరంగానే ఉండి చనిపోయినారు. మా అన్నోళ్ళందరూ కూడా దాదాపు భక్తిలోనే ఆధ్యాత్మికంగా అచల సిద్ధాంతం పరంగా వాళ్ళు ఆధ్యాత్మికంగా ఉండి ఉన్నారు. వాళ్ళు ఎల్లప్పుడూ మా ఇంట్లో పూజల కార్యక్రమాలు జరిగేది, అలాగే భజనలు చేసేవాళ్ళు. మా నాన్నగారు చనిపోయే ముందు ఇక్కడ గుడి, ఊళ్ళో గుడి లేకపోతే గుడి చేస్తే బాగుంటుందని మా అన్నలు వాళ్ళందరూ నిర్ణయించుకొని ఇక్కడ శివాలయం ఒకటి కట్టించారు అనమాట. నేను 4వ తరగతి ఉన్నప్పటి నుంచి ఆ శివాలయంకి పూజ చేయడానికి వెళ్ళేది. రోజు అనునిత్యం ఉదయం పూట లేచి బావిలో స్నానం చేసుకొని నీళ్ళు తీసుకొని పోయి అభిషేకం చేస్తూ అట్లా ఆధ్యాత్మిక భావాలు అనేది చిన్నప్పుడే మాకు మా ఇంట్లో దాదాపుగా అందరికీ అదే ఆలోచన ఉంది. నాకు కూడా అదే ఆలోచనతో భక్తి పరంగా ఉండాలి, భగవంతుని నమ్ముకొని ఆయన నమ్ముకొని ఉంటే ఏదైనా మంచి జరుగుతుంది అనే ఒక నమ్మకంతో చిన్నప్పటి నుంచే ఆధ్యాత్మికంగా ఉన్నా.
అయితే మీరు మొదటి నుంచి ఈ చదువులో కానీ చూస్తూ ఉంటే బీద కుటుంబంలాగా అనిపిస్తుంది. ఈ చదువుకు ప్రోత్సాహం ఎక్కడి నుండి లభించింది? అసలు మీకు ఆర్థిక సాయం కూడా సరిగా లేని స్థితిలో ఉన్నారు. మీకు ఎలా ఈ ప్రోత్సాహం ఎలా అందించింది? మీ బాల్యం ఒడిదుడుకులు ఎలా ఎదుర్కొన్నారు?
అయితే మా కుటుంబము నిజానికైతే కొంచెం ఆర్థికంగా వెనుకబడినటువంటి కుటుంబమే. కానీ మా అన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు చదువుకోలేదు. మేము చదువుకోకపోయినా సరే మీరన్నా చదవండి అని చెప్పి మా తమ్మునికి నాకు ప్రోత్సాహం ఇచ్చి కనీసం ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో వాళ్ళు కొంత ప్రోత్సాహం ఇచ్చిండ్రు. వాళ్ళు మాకు ఎట్లాగో మేము చదవలేదు, సరే మా కుటుంబాలు ఇట్లా ఉన్నా మీరన్నా చదువుకోండి, మీకు చదువులకు పెట్టేదంతా లేకపోయినా మేము వెనక ఉండి ప్రోత్సాహం ఇస్తామని చెప్పేసి వాళ్ళు వెనక ఉండి ప్రోత్సాహం ఇచ్చి మాకు చదువుకోవడానికి ముందుకు అవకాశం ఇచ్చింది. కాబట్టి అట్లాగే మేము ముందుకు వెళ్ళడానికి అవకాశం ఏర్పడేది. తర్వాత ఇంటర్ చేశాను బాయ్స్ జూనియర్ కాలేజ్ మహబూబ్నగర్లో. ఆ తర్వాత నాకు పాలెం ఓరియంటల్ కాలేజ్లో సీట్ వచ్చింది డిగ్రీ. అక్కడ నేను మలుపు తిరిగింది. అంటే అప్పటి వరకు నేను యావరేజ్ స్టూడెంట్ని, అంటే కామన్గా స్టూడెంట్ని, పెద్ద చదువుకోలేదు, అంటే చదువుకున్నాను. మా ఊళ్ళో ఫస్ట్ ఇంటర్మీడియట్ రెగ్యులర్గా పాస్ అయిన వ్యక్తి నేను ఒక్కనే. అప్పటికి చాలామంది ఇంటర్ చేశారు కానీ ఫెయిల్ అయ్యారు. రెగ్యులర్గా పాస్ అయింది మాత్రం అప్పుడు నేను ఒక్కనే. ఆ తర్వాత డిగ్రీ రెగ్యులర్గా అంటే మంచి పర్సంటేజ్తో దాదాపు 62%తో ఫస్ట్ క్లాస్ మార్కులు నాకు డిగ్రీలో వచ్చేసినాయి. అంటే ఓవరాల్గా మా ఊళ్ళో ఇంటర్ అండ్ డిగ్రీ మొదటిసారిగా మంచి మార్క్స్తో రెగ్యులర్గా పాస్ అయింది. ఆ తర్వాత నన్ను చూసి మా అన్నదమ్మ, మా తమ్ముడు కానీ, మా ఇంట్లో అన్న పిల్లలు కానీ అందరూ కూడా అదే మార్గంలో నడిచి, అంటే నన్ను చూసి వాళ్ళు కూడా మంచి రెగ్యులర్ పాస్ కావడానికి అవకాశం ఏర్పడ్డది. ఆ పాలెంలో ఏంటంటే మా గురువులు మా రవికుమార్ సార్ సంస్కృతం సార్ కానీ, మా మోహన్ రెడ్డి సార్ మా కానీ, మాకు ఇంగ్లీషు రామచంద్రయ్య సార్ కానీ, వీళ్ళంతా ఏంటంటే బాగా నన్ను చూసి అరే వీనికి ఏదో ఒకటి పవర్ ఉంది, వీని వెనక వీనికి కొంచెం మనం ప్రోత్సాహిస్తే బాగుంటుంది అని అప్పటి నుంచే మా రవికుమార్ సార్ కానీ వీళ్ళంతా బాగా వెనక సపోర్ట్గా ఉండేదన్నమాట. నువ్వు ఇంకా చదువు, ఇంకా చదువు అనేది. అట్లా నేను ఎంఏ ఎంట్రన్స్ రాసిన. ఎంఏ ఎంట్రన్స్ రాస్తే నాది 7th rank అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ రాస్తే. అట్లాగే సెంట్రల్ యూనివర్సిటీ కూడా రాసిన, సెంట్రల్ యూనివర్సిటీలో వచ్చింది. కానీ నా ఆర్థిక కారణాల వల్ల నేను సెంట్రల్ యూనివర్సిటీలో జాయిన్ కాలేకపోయినా. ఉస్మానియాలో జాయిన్ అయినా అక్కడ ఉన్నటువంటి మా గురువులు ఆచార్య సూర్యధనంజయ గారు కానీ, ఆచార్య గుణనాయక్ సార్ కానీ, మా ప్రొఫెసర్స్ అందరూ నాకు వాళ్ళ కొడుకులాగా చూసి వాళ్ళకు నాకు సహకారం అందించారు. నాకు పిహెచ్డి సీట్ వచ్చినప్పుడు నాకు ఓన్లీ స్టేట్ ఎలిజిబుల్ సెట్ అంటే సెట్ మాత్రమే నేను క్వాలిఫైడ్ అయ్యాను. కానీ వీళ్ళు ఇచ్చిన ప్రోత్సాహం వల్ల లేదురా నీకు టాలెంట్ ఉంది, నువ్వు నెట్ రాయి ఫస్ట్ అని మా అన్నమ్మ మేడం, ఆచార్య అన్నమ్మ మేడం గారు నాకు సపోర్ట్ ఇస్తే నేను నెట్ రాసిన, యూజీసీ నెట్. దాదాపు ఆ యూజీసీ నెట్లో మంచి ర్యాంక్తో 222 మార్కుల స్కోర్తో నేను మంచి అప్పుడు సెట్ క్వాలిఫైడ్ అయినా. తర్వాత UGC NET national eligible test qualified అయినా. ఆ తర్వాత నాకు 2017లోనే పిహెచ్డి అడ్మిషన్ ఉస్మానియా యూనివర్సిటీలో లభించింది. దాని కారణం ఏంటంటే మా ప్రొఫెసర్స్ వాళ్ళు నాకు చాలా సపోర్ట్ ఉండేది. ఇట్లా ఈ కుటుంబం. రెండవది ఏంటంటే మా భార్య కూడా, ఆమె నాకు 2011లో పీజీ చేస్తుంటేనే మ్యారేజ్ అయింది. కానీ అయినా సరే ఆమె పై చదువులకు వెనుక ఉండి సపోర్ట్ ఉండి ఇంకా నువ్వు చదువుకో, ఇంకా పిహెచ్డి చేసుకో అనే అవకాశం ఏమైనా ఇవ్వడం వల్ల నేను ఇంకా మంచి అవకాశంకు ముందుకెళ్ళినా. మొత్తం ఏంటంటే మా గురువులు, మా అన్నదమ్ములు అందరూ, నా భార్య, వీళ్ళందరి సహకారంతో మంచిగా నేను ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఏర్పడ్డది.
అయితే
కొంచెం ఉండడం వల్ల, గుడికి వెళ్ళడం వల్ల, భజన కార్యక్రమంలో పాల్గొనడం వల్ల అందరూ ఇంటికి గురువులు మా ఇంటికి వచ్చేది మా అన్నతోనికి, వాళ్ళంతా డిస్కషన్ చేసేది. అంటే ఆధ్యాత్మికం అంటే ఏంది, గురువు అంటే ఏంది, దైవం అంటే ఏంది, ఇట్లా నాకు కూడా కొంత అవగాహన కలిగింది దానిపైన. సరే ఏదైనా పిహెచ్డి చేస్తే ఆధ్యాత్మికం పైన చేస్తే బాగుంటుంది అంటే ఉస్మానియా యూనివర్సిటీ నాకు పారమార్థిక గేయాలు, పాలమూరు జిల్లా పారమార్థిక గేయాలు అనే అంశం పైన నాకు అవకాశం కలిగించింది.
ఓన్లీ ఇక్కడ పాలమూరు జిల్లాకు సంబంధించింది.
మన పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి చాలామంది తత్వకీర్తనలు రాసిన వారు కవులు చాలామంది ఉన్నారు. ఎలా వీళ్ళని సొసైటీకి ఈరోజు సమాజానికి గుర్తు చేయాలి అంటే, ఎందుకంటే ఈ రోజులో ఎవరెవరినో సమాజం గుర్తు చేస్తుంది, కానీ తత్వాలు రాసి కీర్తనలు రాసి ఆధ్యాత్మిక పరంగా చాలామంది ఉన్నారు. ఇప్పుడు నారాయణపేట సైడు తిరుమలాపురం ముకుందయ్య కావచ్చు, పకీరప్ప స్వామి కావచ్చు, ఇక్కడ సూరారంలో వీరయ్య కానీ, మన వేపూరు ఈయన మా ఊరికి 3 కిలోమీటర్ దూరం ఉంది, గాజుల లింగప్ప అని మంచి పాటలు రాసిండు, ఆయన ప్రబంధం కూడా రాసిండు. అట్లా తెలుగులో చాలా పేరు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే పాలమూరు అంటేనే మనకు ముందు ఇక్కడ సాహిత్యానికి నిలయం, ఎందరో కళాకారులు పండితులకు నిలయము ఈ పాలమూరు. ఇలాంటి పాలమూరు చరిత్ర కావచ్చు, ఇక్కడ సాహిత్యం కానీ ప్రపంచానికి నేటి సమాజానికి అందియాలనేది నా తపన. దానికి అనుగుణంగానే నేను ముందుకెళ్ళడానికి ఆ ఊరూరు తిరిగాను. రాత్రిపూట అక్కడ ఉండి వాళ్ళతో.
అంటే ఏ రకంగా వాళ్ళని జాగృతి పరిచారు ఊరూరు తిరిగి?
అయితే నాదేంటంటే మొత్తం ఫీల్డ్ వర్క్, నా పిహెచ్డి మొత్తం తిరిగితేనే అవుతుంది. అట్లా ఊరు ఊరు తిరిగిన నేను మళ్ళీ జాబ్ చేసుకుంటూ ప్రతి ఆదివారం వస్తే మా స్నేహితులు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, వెంకటేష్ని ఒక రోజు దోలుకు వెళ్ళిన, మా తమ్ముని ఒక రోజు, మా ఇంకో పిల్లలు వెనక పెట్టుకొని అక్కడ వెళ్ళి అక్కడ ఉండి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో ఉన్న పుస్తకాలు సేకరించి, వాళ్ళు ఎట్లా సేకరించి, వాళ్ళు రాయడానికి కారణాలు ఏంది, అసలు వాళ్ళకి ఆధ్యాత్మిక భక్తి ఎట్లా కలిగింది, దానికి కారణాలు ఏంది, అవన్నీ కూడా విశ్లేషించి వాళ్ళ పుస్తకాలు సేకరించి నేను నా పిహెచ్డి సిద్ధాంతంలో చెప్పడం.
మీ గ్రూప్ డిస్కషన్లో ఎలాంటి అంశాలపై కూడా ఎక్కువ చేస్తూ ఉంటారు?
అయితే ముఖ్యంగా ఏంటంటే భక్తి అనేది మనకు ప్రధానంగా 4 రకాలు. ఒకటి బాహ్య భక్తి, రెండవది శ్రవణాగత భక్తి, మూడవది ఏకాంత భక్తి, 4 అనన్య భక్తి. అంటే భక్తి మామూలుగా మనం గుడికి వెళ్ళడము, పూజ చేయడం అనేది బాహ్య భక్తి. ఇంకా మనం ఇంకా అదే భక్తిలో విగ్రహారాధన లేకుండా పూజ చేయడం అనేది శరణాగత భక్తి. ఆ తర్వాత అనన్య భక్తి. ఇంకా ఈ విగ్రహారాధన వెనక ముందు ఇవన్నీ ఏం అబ్జర్వ్, ఎప్పుడు ధ్యానంలో ఉంటూ ఆ భగవంతుని నామస్మరణ అది తప్ప ఇంకొకటి ఉండదు అనమాట. ఇక నాలుగోది ఏంటంటే ఏకాంత భక్తి. అప్పుడు ఇక దేని మీద వాళ్ళకి ఆలోచన ఉండదు, ఒకటే భగవంతుడు, నేను భగవంతుడు ఇద్దరు ఐక్యం చేసుకోవడం అనేది ఒకటే ఉంటుంది. ఈ చివరిది ఏదైతే ఉంటుందో అది పారమార్థిక భక్తి అనమాట. అంటే భక్తి అనేది మనకేంటంటే ఒక స్థితికి, అంటే మనం మన తెలుగు మన సాహిత్యంలో ఏమంటామంటే ముక్తి మార్గము, మోక్ష మార్గం అంటాం. ఆ మార్గం పొందాలంటే ఈ నాలుగో భక్తి అయినటువంటి అనన్య భక్తిని ఎవరైతే సాధిస్తారో ఆ మోక్ష భక్తి, మోక్షం అనేది
అంటే ఈ నాలుగిట్లో కూడా ఉత్తమమైనది ఈ అనన్య భక్తి అంటారు.
అనన్య భక్తి. నాలుగోలో ఆ ఉత్తమమైనది అనన్య భక్తి. అది ఎవరైతే సాధిస్తామో అప్పుడు భగవంతుని యొక్క సన్నిధి మోక్షాన్ని పొందుతారనేది నా ఆ పరిశోధనలో చెప్పినటువంటి అంశం.
ప్రధానంగా మీకున్న లక్ష్యాలేంది? భవిష్యత్తులో కూడా మీరు ఎలాంటి లక్ష్యాలను నిర్దేశించుకున్నారో, దీని ద్వారా ప్రజలను ఎలాంటి అంశాలపై మీరు జాగృతి చేసే అంశాలు మీ దృష్టిలో ఉన్నాయి?
ఓకే, ప్రధానంగా నేను ఒకటి ఏంటంటే నేటి సమాజం ఎట్లుందంటే ఈ ఆధునిక పోకడలు ఉన్నాయి. ఇప్పుడు చాలామంది మాదక ద్రవ్యాలకు అలవాటు పడడం కావచ్చు, మత్తుపానీయాలకు అలవాటు కావచ్చు, ఇవన్నీ మనకు సాధ్యమైనంత వరకు అందరిలో మార్పు తీసుకొచ్చి ఈ మత్తుపానీయాలు ఇవన్నీ మంచిది కాదు, ఆరోగ్యానికి మంచిది కాదు, ముందు దానిలో చైతన్యం తీసుకురావాలనేది మొదటి ఉద్దేశం. రెండోది ఏంటంటే ఈ భూమిపైన ఉండాల్సింది ఏంటంటే అన్నిటికన్నా అనన్య భక్తి అని ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, భక్తి అనేది చాలా గొప్పది. అది ప్రతి ఒక్కరిలో ఆ భక్తి అనే జ్యోతి వెలిగించాలి. చివరి వరకు నా జీవితం ఉండేంత వరకు భక్తిలోనే అందరికీ ముక్తి కలిగించాలి, భక్తి అనేది అందులో పెంపొందించాలనేది నా లక్ష్యం పెట్టుకొని నేను ముందుకు వెళ్తున్నాను. ఇక మూడోది ఏంటంటే వీలైనంత వరకు అందరూ చదువుకోవాలి. చదువుకుంటేనే ఈ మూఢనమ్మకాలు కాబట్టి ఇవన్నీ విషయాలు తెలుస్తాయి. కాబట్టి ఎవరైతే చదువుకుంటారో వాళ్ళకు ఖచ్చితంగా ఈరోజు ఎక్కడైనా సరే జీవనం ఉంటుంది అనేది చెప్పడానికి ప్రయత్నం చేయాలనేది ప్రధానమైన ఉద్దేశం.
ముఖ్యంగా ఇక్కడ మహబూబ్ నగర్లో కూడా మూఢనమ్మకాలు చాలా ఎక్కువగానే ఉంది. దానిపైన కానీ మీకు మీ దృష్టికి వచ్చిన గ్రామాలు కానీ అక్కడ మీరు చేయాల్సిన అంశాలు కానీ ఏమన్నా ఆలోచన చేశారా?
ఇక నేను ఇప్పటివరకు అయితే ఆలోచన లేదు. నేను ఎందుకంటే నేను పూర్తిగా స్టడీ పైన ఉన్నా కాబట్టి నేను అంత లోతుగా ఆలోచించలేదు. కాకపోతే ఫ్యూచర్లో ఏంటంటే ఈ మూఢనమ్మకాలను రూపుమార్పి భవిష్యత్తులో ప్రజల్లో మార్పు తీసుకొచ్చి భక్తిపరంగా మెలిగించాలనేది ప్రధానమైనటువంటి ఉద్దేశం.
ముఖ్యంగా ఫైనల్గా మీ లక్ష్యం ఏంది?
నా లక్ష్యం ఏంటంటే నేను ఇంతవరకు కష్టపడి చదువుకున్నా కదా, ఏదైనా యూనివర్సిటీలో మంచి ప్రొఫెసర్గా ఉండి స్థిరపడాలనేది నా ఉద్దేశం.